హలో అండి, welcome to Sneha తెలుగింటి కోడలు వ్లాగ్స్ ఛానల్. ఈరోజు వీడియోలో అయితే ఒక అద్భుతమైనటువంటి టెంపుల్ గురించి డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసేద్దాం. ఇది స్వయంగా దేవతలే కట్టించినటువంటి టెంపుల్ అట. కోడూరు మండలంలో ఉన్నటువంటి హంసలదీవి దగ్గర, అంటే మన కృష్ణానది సముద్రంలో కలిసే చోట ఉంది ఈ టెంపుల్. శ్రీ సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్ అని అంటారు. ఈ టెంపుల్కి అయితే ఎలా వెళ్ళాలి ఏంటి అన్న డీటెయిల్స్ అన్ని పూర్తిగా తెలుసుకుందాం. విజయవాడ దగ్గర నుంచి అవనిగడ్డ వచ్చిన తర్వాత అవనిగడ్డ నుంచి దగ్గర దగ్గరగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ అయితే కొలువై ఉంది. ఈ టెంపుల్ హంసలదీవి దగ్గరలో అయితే ఉంటుంది. అంటే కృష్ణానది హంసలదీవిలో కలుస్తుంది అనమాట, సముద్రంలో కలిసేటువంటి ప్లేస్. ఆ ప్లేస్కి అయితే మేము వెళ్తున్నాము. సో చూడండి, అవనిగడ్డ దాటిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నదైతే ఇది కోడూరు అంటారు. ఈ కోడూరు మీదుగా ఒక nine kilometres or ten kilometres ప్రయాణం చేస్తే హంసలదీవి వచ్చేస్తుంది. ఇక్కడ ఇంకో మరో విశేషం ఏంటి అని అంటే సముద్రంలోకి డైరెక్ట్గా రోడ్డు వెళ్ళి ఆగుతుందనమాట. అంటే మన కార్స్ కానీ వెహికల్స్ కానీ సముద్రంలోకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. అంత వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. మాఘ పౌర్ణమి చాలా బాగా ఫేమస్ కదా. అప్పుడు సముద్ర స్నానాల కోసం హంసలదీవి చాలామంది వస్తూ ఉంటారు. అలా వచ్చిన వాళ్ళు తప్పకుండా అయితే శ్రీ సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్ని అయితే దర్శించుకోండి. అలాగే సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్ళే ముందు మధ్యలో అయితే మరొక టెంపుల్ తగులుతుంది, శ్రీమన్నారాయణ టెంపుల్ ఉల్లిపాలెంలో ఉంటుందన్నమాట. అది కూడా చాలా బాగా ఫేమస్. స్వామివారు ఎంతో వైభవంగా అయితే అక్కడ కనిపిస్తారు. సో దాని గురించి మరొకసారి నేను వీడియో అయితే చేస్తాను. సో ఇప్పుడైతే అలా నిదానంగా ప్రయాణం చేస్తూ మేము హంసలదీవి అయితే చేరుకుంటున్నాము. చూడండి, మన తెలుగు తల్లి విగ్రహం అన్నమాట హంసలదీవి ఎంటర్ అయ్యేటప్పుడు. పర్టికులర్గా సంతానం కోసం, సంతానం కావాలి అనుకున్న వాళ్ళైతే వేణుగోపాల స్వామి టెంపుల్స్ వేరు, సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్స్ వేరు. ఈ రెండు డిఫరెంట్ అండి. సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్ళి పూజ చేయించుకున్నా, లేదంటే అక్కడికి వెళ్ళి వెన్నని శ్రీకృష్ణ పరమాత్మకి సమర్పించినా సరే మనకి వెంటనే శ్రీకృష్ణుడు జన్మిస్తాడు అని చెప్పి ఒక కథనం అయితే ప్రచారంలో ఉంటుంది. కాబట్టి సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్స్ అనేవి చాలా బాగా ఫేమస్. చూడండి, మేమైతే రీచ్ అయిపోయాము. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుంది. లోపలంతా కూడా చొలవరాతితో అంటే గ్రనైట్తో కట్టారనమాట. లోపలికి వెళ్ళగానే అదొక రకమైనటువంటి ఆధ్యాత్మిక భావన కూడా మనల్ని చుట్టుముడుతుంది. అంత ఆహ్లాదభరితంగాను అంత ఆకర్షణీయంగా స్వామివారైతే ఇంకా చాలా చూడడానికి చిన్ని కృష్ణుడు అనమాట. చాలా అద్భుతంగా అయితే ఉంటారు. పర్టికులర్గా సంతానం కావాలి అనుకున్న వారైతే వెన్నను తీసుకొచ్చి రోహిణీ నక్షత్రం రోజున, రోహిణీ నక్షత్రం ఎందుకంటే శ్రీకృష్ణుడు పుట్టింది రోహిణీ నక్షత్రం రోజునే కాబట్టి రోహిణీ నక్షత్రం రోజున వెన్నను తీసుకొచ్చి శ్రీకృష్ణ పరమాత్మ కనుక సమర్పిస్తే వెంటనే సంతానం అయితే కలుగుతుందట. చూడండి, ఈ చెట్టు అయితే చాలా ఆసక్తికరంగా ఉంది. దీనికి ఉన్నటువంటి ఫ్రూట్స్ కూడా చాలా బాగున్నాయి. ఏంటని అడిగితే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి పొన్న చెట్టు అని చెప్పారు. ఈ టెంపుల్లో ఒక నాలుగైదు ప్లేసుల్లో అయితే కృష్ణ పరమాత్మకి ఇష్టమైనటువంటి పొన్న చెట్లు ఎక్కువగానే ఉన్నాయి. అలాగే టెంపుల్ పనితనం చూసారా, చాలా చాలా అయితే బాగుంది కదా. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఉప్పెన వచ్చిన టైంలో అయితే చాలామంది ఈ గుళ్ళోనే తలదాచుకున్నారట. ఈ గుళ్ళో ఉన్న వాళ్ళకైతే ఏమీ కాలేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పూర్వీకులు చెప్తూ ఉంటారు. అలాగే తెల్లవారుజామున స్వయంగా ఈ టెంపుల్ని దేవతలే కట్టారని చెప్పి కథనం కూడా ప్రచారంలో ఉంది. అది నిజమే అని కూడా చెప్తూ ఉంటారు. ఇలా స్వామివారి గర్భగుడిలోకి అడుగుపెట్టగానే అక్కడ ఉన్నటువంటి చలువరాతి పనితనంతో మనస్సునైతే చాలా ఆహ్లాదకరంగా తన్మయత్వంతో ఉప్పొంగిపోయిందనమాట. స్వామివారిని చూస్తుంటే అలాగే చూడాలనిపించింది, అంత బాగుంది. చూడండి ఇక్కడ అలాగే కొన్ని మూల విరాట్టులు కూడా కొలువై ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మని యొక్క పూర్తి రూపం చూడాలంటే రెండు కన్నులు అయితే చూ చూడడానికి అస్సలు సరిపోవటం లేదు. సో ఈ టెంపుల్ని బాగా అభివృద్ధి అంటే డెవలప్మెంట్ అయితే చేశారు. ఇదిగోండి శ్రీ వేణుగోపాల స్వామి వారు అనమాట. ఎంత బాగుందంటే బాలకృష్ణ రూపంలో కృష్ణ పరమాత్మ దర్శనమిస్తూ ఉంటారు. పక్కనే గోవు కూడా ఉంది కదా. సో ఈ విధంగా టెంపుల్ని అయితే దర్శించుకుని బయటకు వచ్చేసాము. టెంపుల్ బయట కూడా చాలా చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఖాళీగా ఉన్నాయి. అలాగే కొన్ని సత్రాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే మాఘ పౌర్ణమి రోజు అశేషంగా దీనికి విశిష్టత ఉంటుంది. చాలామంది వచ్చి ఇక్కడ యజ్ఞాదులు యజ్ఞాలు వంటివి నిర్వహిస్తూ ఉంటారు. సో మీరు చూస్తుంది కదా, ఇక్కడ మండపం అనమాట. యజ్ఞాలు చేసే ప్లేస్ అయి ఉండొచ్చు, లేదా వివాహాలు కూడా చేయిస్తూ ఉంటారని కూడా చెప్తారు. ఇదిగోండి టోటల్ టెంపుల్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. ఒకరోజు తెల్లవారుజామునే దేవతలు వచ్చి ఈ టెంపుల్ని కడుతూ ఉంటారట. అలా కడుతూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి అనుకోకుండా మనుషులు చూసేసరికి అక్కడికక్కడే రాయిగా మారిపోతూ ఉంటారట. ఇదేనండి మీరు చూస్తున్నటువంటి విగ్రహాలుగా మారినటువంటి దేవతా స్వరూపాలు వీరే అన్నమాట. ఈ కథనం నిజమే అని చెప్పి చుట్టుపక్కల వారైతే చెప్తూ ఉంటారు. ఇదిగోండి క్లోజ్ వ్యూలో అయితే చూసేయండి, విగ్రహాలుగా మారినటువంటి దేవతామూర్తులు. ఎప్పుడైతే మనుషులు చూశారో అప్పుడు ఆ క్షణంలోనే వీళ్ళు రాయిగా ఇలా మారిపోయారట. మరి ఈ సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్ యొక్క విశిష్టత గురించి మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో హంసలదీవి బీచ్ చూసేద్దాం. సబ్స్క్రైబ్.